నాయకత్వం బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, గుర్తుంచుకో, బాలు గుర్తుంచుకో.
విజయీ భవ.
JABITHAPUR గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను మీ పోన్ శెట్టి మహేష్, JABITHAPUR గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పోటీ చేయడం దేనికోసం అంటే గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్యను నేను అనేక రంగాలలో సమస్యలు ఉన్నాయి, ఒకటి అని కాదు, అన్ని సమస్యలు నేను క్లియర్ చేస్తా అని చెప్పని, ఒక్కొక్కటిగా దాన్ని క్లారిఫై చేస్తా అని చెప్పని ఈ ఊరికి వచ్చిన. ఇప్పుడు నాకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, బిజినెస్లో కానీ ఎక్కడ కానీ నాకు అన్నీ ఉన్నాయి. అవన్నీ విడిచిపెట్టుకొని కూడా నేను ఇప్పుడు ఊరికి వచ్చిన. దేనికోసం అంటే ఊరికి ఏదో సేవ చేద్దాం, ఊర్లో కూడా సేవ చేస్తే కూడా నాకు మంచి పేరు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను వచ్చిన. అందరూ నాకు దానితో అందరూ మంచి ఆదరిస్తుర్రు. నాకు మంచి ఇప్పుడు ఎక్కడికైనా కానీ మంచి రెస్పాన్స్ వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు నేను గెలిచిన తర్వాత కూడా 5 సంవత్సరాల శాలరీ 4 నుంచి 5 లక్షల శాలరీ వస్తుంది. దాన్ని కూడా నేను గ్రామ అభివృద్ధికే నేను కేటాయించాలని చెప్పని అనుకుంటున్నా. ఈ నా ఆదరణను చూసి ప్రత్యర్థులు ఏం చేస్తున్నారంటే చెప్పాలి, నేను ఇది చేసిన పని, నేను అది చేసిన, నేను ఇది చేస్తా అని చెప్పాలి. ప్రత్యర్థులు ఏం చేస్తున్నారంటే నా మీద దుష్ప్రచారాలు స్టార్ట్ చేస్తున్నారు. ఏదిగా మీకు తెలుసు, పబ్లిక్లో ప్రతి ఒక్కటి నా గురించి తెలుసు, ఎదుటి వారి గురించి తెలుసు. ఏదేమైనా కానీ నేను గ్రామంలో ఉండి గ్రామ సమస్యలు క్లియర్ చేయడానికి ఇప్పుడు కంటిన్యూ ఇక్కడే ఉంటా. ప్రతి ఒక్క సమస్య ఉంది, ఒక్కటంటే చెప్పచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. దాని గురించి నేను క్లియర్ చేయడానికి రెడీ ఉన్నా. దానికోసం మీరు నాకు ఫుట్బాల్ గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
JABITHAPUR గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోన్ శెట్టి మహేష్ అనే యువకుడు ఫుట్బాల్ గుర్తుపై పోటీ చేస్తున్నాడు. తన ఉద్దేశం ఏంటంటే, తనకు వ్యాపార రంగంలో చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా మంచి సంపాదన కూడా ఉంది. అయినా కానీ నేను పుట్టిన ఊరు, నా కన్న తల్లి లాంటి ఊరు అని చెప్పేసి దీనికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో తన వ్యాపార రంగంలో కూడా ఇచ్చిపెట్టి JABITHAPUR గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. దయచేసి తనకు అవకాశం కొత్తగా ఇవ్వాలని, ఇదివరకు సేవ చేసే అవకాశం పాత వారికి ఇచ్చారు, ఇప్పుడు కొత్తగా ఇతన్ని కూడా చూడాలని JABITHAPUR గ్రామ ప్రజలను కోరుకుంటూ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి పోన్ శెట్టి మహేష్ గారిని గెలిపించాలని కోరుతున్నాను.